హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీకోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో, ఒక ప్రైమ్ లొకేషన్లో, మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో, అతి దగ్గరలో అంటే ఒక 100 మీటర్ల దూరంలో మీకు ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి. అపార్ట్మెంట్లో ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి ఇది. ఎక్కడ కూడా మన ఛానల్ని, మన వీడియోని మిస్ అవ్వకుండా ఫాలో అవుతుండండి. మన వీడియోని కూడా లాస్ట్ వరకు చూడండి. మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం మేము ఎంతవరకు డీటెయిల్స్ ఇవ్వాలో అన్నీ మీకు 80 to 85% మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో ఇచ్చేస్తాను. అప్పటికి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్గా నాకు కాల్ చేస్తే మీ డౌట్స్ క్లియర్ చేస్తామండి. ఖచ్చితమైన బిజినెస్, ఫుల్ ఇన్ఫర్మేషన్. ఒక ప్రాపర్టీ మనం పోస్ట్ చేస్తున్నామంటే దాని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్, అది డ్రాబ్యాక్స్ ఉన్నా సరే, దాంట్లో ప్లస్లు ఉన్నా సరే, మైనస్లు ఉన్నా సరే, ఖచ్చితంగా మీకు దీని గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అట్లాగే ఒక మంచి ప్రాపర్టీ ఒక మంచి లొకేషన్లో మీకోసం తీసుకొచ్చాను. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డీటెయిల్స్ ఒకసారి చూసేద్దామండి. ఈ ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. మనకు ఫ్లాట్ టోటల్గా 60 అంకణాల సైట్ అండి. 58 అంకణాల స్థలం వరకు వస్తుందన్నమాట మనకు. ఈ 58 అంకణాల సైట్లో 5 ఫ్లోర్లు అండి. మొత్తం కూడా ఫ్లోర్ వైజ్ 3 ఫ్లాట్స్ ఉంటాయి. మొత్తం 15 ఫ్లాట్లు. మనం ఇప్పుడు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో వస్తుందండి. 820 SFT తోటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఈ అపార్ట్మెంట్కి జనరేటర్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకు కరెంట్ పోయిన తర్వాత ఆటోమేటిక్గా జనరేటర్ ఆన్ అయిపోతుంది. అట్లాగే మీకు కార్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. యూడిఎస్ షేర్ కూడా 4 అంకణాల వరకు వస్తుంది. ఈ ఏరియాలో 4 అంకణాల సైట్ వాల్యూ ప్రజెంట్ ఈరోజు మీరు చూసినట్లయితే అంకణం 6 లక్షలు ఉంది. 4 6 24 లక్షలు ఓన్లీ సైట్ వాల్యూ. కార్కి 4 ల్యాక్స్ అండి. మొత్తం కూడా 28 ల్యాక్స్ వరకు మీరు ఓన్లీ సైట్ కావచ్చు, అక్కడ కార్ పార్కింగ్ కావచ్చు మనం పే చేస్తున్నాం. కానీ టోటల్ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 35 ల్యాక్స్ అండి. ఈ ప్రైజ్ మీకు తగ్గుతుంది, అంటే మీకు ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, మ్యాక్సిమం ఎంతవరకు తగ్గించాలో అంతవరకు తగ్గించే ప్రయత్నం చేస్తాం. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉండొచ్చండి. డైరెక్ట్గా మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడిస్తాను. ప్రాపర్టీ వచ్చేసి మీకు vedayapalem ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. vedayapalem GNT రోడ్డుకి అతి దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. లోపలంతా కూడా వుడ్ వర్క్ చేసేస్తున్నారు నీట్గా. అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరిగి 8 సంవత్సరాలు అయిందండి. 8 ఏళ్ళు అయింది అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరిగి. చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్కి మనకు మంచి లొకేషన్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. అపార్ట్మెంట్ ముందు కూడా మీకు 40 ఫీట్ సిమెంట్ రోడ్ అయితే ఉందండి. చాలా రీజనబుల్ ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ, మిస్ అవ్వకండి. ఒకసారి ఖచ్చితంగా చూడండి. ప్రాపర్టీ తప్పకుండా మీకు నచ్చుతుంది. ప్రైస్ అంతా కూడా మనం ఇచ్చే ప్రైస్ ల్యాండ్కే వెళ్ళిపోతుంది. అందుకాబట్టి మంచి ఏరియా కాబట్టి ఫ్లాట్ అయితే మనకు రీజనబుల్ ప్రైస్కే వస్తుంది. మిస్ చేసుకోబాకండి. ప్రాపర్టీ అయితే గవర్నమెంట్ బ్యాంక్లో లోన్లో ఉందండి. మీరు ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు వెంటనే కాల్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో నెక్స్ట్ ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.